టీనేజ్ లో ఉండే పిల్లలకి మనం ఇది ఖచ్చితంగా చెప్పించే కావాలి. వాళ్ళకి ఈ వయసులో ఇంకొకరితో మాట్లాడాలి, వాళ్ళు మాట్లాడే మాటలు మనకి సరదాగా అనిపించింది, సో వాళ్ళతో మాట్లాడొచ్చు అని కొంచెం లవ్ లో పడిపోవడం అలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. కానీ అది ఓన్లీ అట్రాక్షన్ అని మనకు తెలుస్తుంది, ఆ వయసు పిల్లలకి తెలియదు కదా. సో అది మనం వాళ్ళకి అర్థమయ్యేలాగా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పాలి. మనలో కొంతమంది చేసే తప్పేంటంటే ఆ విషయం తెలిసి తెలియక ముందు ఎత్తుకుంటాం. ఇక బర్రో, అలాగే మన ఇంట్లో కొన్ని కొన్ని ఆయుధాలు పెట్టుకుని ఉంటాం కదా, చపాతీ రుద్దే కట్టో లేకపోతే దోశలు కాల్చే గంటో ఇవన్నీ పెట్టుకుని ఉంటాం కదా, దీంతో తీసి బాదడం తప్ప ఇంకేమీ తెలియదు కొంతమందికి అయితే. అలా చేయడం వల్ల వాళ్ళకి మనం ఎనిమీస్ లాగే కనబడుతూ ఉంటాం. వాళ్ళు మాట్లాడతారు చూడు, వాళ్ళే మంచిగా అందంగా కనబడతారనమాట. మనమే ఇంకా వాళ్ళకి దారి చూపించినట్లు కూడా ఉంటుంది. అందుకే అలా చేయడం మానేసి పక్కన కూర్చుని ఇలా ఎందుకు చేస్తున్నావు, ఇలా చేస్తే నీకు ఇలా రేపు ఇలా అవుతుంది అని ఎక్స్ప్లెయిన్ చేస్తేనే పిల్లలు మనల్ని అర్థం చేసుకుంటారు.